అరే మొన్న లేరా, తెల్లారిపోయింది. అసలే బర్త్డే బాయ్వి, ఏంటి ముద్ర నిద్ర, లేగు. అరే మొన్న ఈ రోజన్నా సరే తెల్లారు లేచి స్నానం చేసి గుడికి వెళ్ళరా, మంచి జరుగుతుంది నీకు.
లేస్తానండి నాన్నగారు, లేస్తాను. <laughs> ఈయన చేదస్తాం కాకపోతే సంవత్సరంలో ఒక రోజు గుడికి వెళ్ళిపోతే ఆ దేవుడు ప్రత్యక్షమే వరాలు ఇచ్చేస్తాడా ఏంటి? ఏం వెండి ఈయన ఎంత చెప్పినానే.
ఏంట్రా స్నానంకి వెళ్ళరా అంటే అలా నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ఏంటి సంగతి?
వెళ్తున్నానండి, వెళ్తున్నాను, ఏం లేదు. <laughs> పోనీలే, ఆ తిట్లు దండకం మొదలెట్టకుండా మామూలుగా లేపాడు, లేకపోతే బుర్ర పగిలిపోద్ది తెల్లారే.
అరే మొన్న తలకాయ వండమంటావా లేదా బిర్యానీ వండమంటావా, చెప్పరా నీకేం కావాలో.
వామ్మో, అడిగితేనే ఎప్పుడు ఏది వండడైనా ఈ రోజు ఇన్ని ఆఫర్లు ఇస్తున్నాడు, ఏదో ఫిట్టింగ్ ఉండే ఉంటది. <laughs> నాన్నగారు మీకు ఏదైతే అది వండేయండి.
ఏంటి ఏదో ఒకటి వండాలా, ఏంటి ఎలా మాట్లాడుతున్నాడు వీడు? సర్లేరా, ఇగో ఈ 50 రూపాయలు తీసుకెళ్ళి చికెన్ తీసుకురా బజార్కి వెళ్ళి. అలాగే మా ఆఫీస్లో నా లీవ్ లెటర్ ఒక 7 రోజులు పెంచమని చెప్పరా.
అనుకున్నాను ఏదో ఒక ఫిట్టింగ్ ఉంటుందని చెప్పాను కదా, ఆఫీస్ వరకు సైకిల్ తొక్కాలని చెప్పి నాకు అండగడుతున్నాడు ఈయన. <laughs> 50 రూపాయలు చికెన్ అంట.
ఒరే మున్నా, మీ ఫ్రెండ్ అదే ఆ పోరంబొగ్గ రమేష్ గారు ఉన్నాడు కదా, ఆయన పీలు భోజనానికి.
నాన్నగారండి భలే గుర్తు చేశారండి. <laughs> ఒంటరిగా భలే అయిపోతాను అనుకున్నాను, పర్లేదు ఇంకో బక్రాన్ని సెట్ చేసుకోవచ్చు. హలో మామ, ఎక్కడున్నారా? మామ చెప్పురా, ఏంటి ఇవాళ ప్లానింగ్? <laughs> ఈరోజు ఏ ప్లాన్ లేవు కానీ మూసుకుని తిన్నాక ఇంటికి వచ్చి. అమ్మో నేను రానురా బాబు మీ ఇంటికి, మీ నాన్న పద్యాలు ఎక్కాలని చెప్పి ఏవో అడుగుతాడు, నా బుర్ర తిరిగిపోద్దిరా బాబు. మొన్న చావు తప్పి కన్నులట్టిపోయింది మీ నాన్న చేతిలో, నేను రానురా బాబు. <laughs> మామ నువ్వేం భయపడకురా, మా నాన్న మంచి మూడ్లో ఉన్నాడు, ఏమనలే రా. వామ్మో మంచి మూడ్లో ఉన్నాడా, అస్సలు రానురా బాబు. ఏ జీకే క్వశ్చన్లో ఏ ఇంటర్నేషనల్ క్వశ్చన్లో అడిగి చంపుతాడు. ఒరే నా వల్ల కాదురా, నన్ను వదిలేసే.
ఎవర్రా ఆ రమేష్ గారేనా? ఫోన్ అలాగే. హలో రమేష్, బాగున్నావా? ఇవాళ మా ఇంట్లో భోజనానికి రారా.
భోజనం అండి. మేకను బలిచ్చినప్పుడు ఇలాగే భోజనం పెట్టి బాగా మేపుతారు దాన్ని. అంకుల్ గారండి వచ్చేస్తానండి. వచ్చేస్తాను, తొందరగా వచ్చేస్తాను.
Few moments later.
ఏంట్రా రమేష్ అక్కడ నుంచి పోయావు, లోపలికి రా తొందరగా.
అమ్మో ఎప్పుడు లేనిది ఇంత ప్రేమ కురిపిస్తున్నారేంట్రా బాబు, నీ వాళ్ళ నాకేదో మూడినట్టుంది.
అరే రమేష్, ఉదయం వల్ల పిలిస్తే ఇప్పుడు వస్తావా? రారా తొందరగా వచ్చి ఉల్లిపాయలు కోసి.
ఏంటి ఉల్లిపాయలు కొయ్యాలా? అందుకే పిలిచారా? ఛీ! ఓరి అమ్మ, బుక్ అయిపోయాడు. ఈ ఉల్లిపాయలు కొయ్యడానికి నన్ను ప్రత్యేకంగా పిలిచారనమాట. నాకు అర్థమవుతుంది, ఇవాళంతా నన్ను బాగా తోమేస్తారు వీళ్ళు.
ఏంట్రా అలా బిత్తర చూపులు చూస్తున్నావు? తొందరగా కోసే ఉల్లిపాయలు, ఇంకా చాలా పని ఉంది నీకు.
అమ్మ నాను భోజనం కానీ చెప్పి పిలిచి మొత్తం ఇంట్లో పని తిడుతూ చేయించేస్తావా? మళ్ళీ ఆడుతూనే వండించి ఆడికే పెడతావా? వామ్మో, నువ్వు మామూలుడు కాదురా నాన్న.
అరే రమేష్, ఏంట్రా నత్తలగలా స్లోగా పనిచేస్తున్నావు? ఉల్లిపాయలు తొందరగా కోయి, ఇంకా బియ్యం కడగాలి, కూర వండాలి, ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి.
అరే ఓ పనికి మర్యాదవా, నేను మా ఇంట్లో కూడా ఇంత పనులు చేయను కదరా. నేను నా కిటికీలో దూసి పారిపోతాను రా. అరే దయచేసి నన్ను వదిలేయమని చెప్పరా మీ నాన్నకి. అరే రమేష్, నువ్వేం ఫీల్ కాకరా, అయినా మా బాబు ఇలా చేస్తారని నాకు తెలియదు కదరా. అరే మనసులో ఏం పెట్టుకోకరా. అబ్బా కళ్ళు మండిపోతున్నారా బాబు, ఏం ఉల్లిపాయలు నాయనా. అమ్మా నన్ను వదిలేండిరా బాబు.
అరే మొన్న ఈయన చూసి నేర్చుకోరా, ఎలా చాకులో పనిచేస్తున్నాడో. చదువు అప్పపోయినా ఏ హోటల్లో అయినా సరే పని చేసుకుని బతికిగలడు ఎదవా.
అబ్బా చాకు లేదు బాకు లేదు, పిచ్చి ఎదవల్లారా. నా భోజనం నేనే వండుకుని నేనే తినాలా? అదేదో మా ఇంట్లోనే సస్తాను కదరా, తెంగర సన్నాసులారా.
అరే రమేష్, తొందరగా చికెన్ కడిగేసి ఆ ఉప్పు కారం రాసిరా కొంచెం, అలాగే ఇల్లంతా తుడిసిరా.
ఛీ, నేచు వాసన, చిచ్చి చి, ఎలా కడుగుతారా బాబు. ఛీ, అయినా ఏంట్రా చికెన్ ఎంత తక్కువ ఉంది, మనం ముగ్గురున్నాం సరిపోతుందా? అరే మామ నీకు దండం పెడతాను రా, గట్టిగా అరకు. మా బాబు గారు అన్నాడు అనుకో నా ఈపు సత కూడా ఎత్తాడు. అరే మా బాబు 50 రూపాయలు తెమ్మన్నాడు రా, కానీ 40 తెచ్చాను, 10 రూపాయలు వేసాను మన అకౌంట్లోకి. మనం సాయంత్రం పానీపూరి తినేద్దాం లేరా, గట్టిగా అరకరా బాబు నువ్వు. సరిపోయిందిరా, తండ్రికి తగ్గ కొడుకురా బాబు. మీరు మీ ఫ్యామిలీ ఇంకెప్పుడు మారరా, మధ్యలో మేలటం మీద తెంగరోళం అవుతాం.
అరే రమేష్, నువ్వు ఎంత స్లోగా ఉంటే పని చేయదురా, నువ్వు తొందరగా కానీరా. ఇంకా మిరపకాయలు కాయాలి, ఇంకా మసాలా నూరాలి, ఇవన్నీ ఎవరు చేస్తాడా?
అరే మామ కొంచెం ఓర్చుకోకరా, ఏడద్దురా, పోనీ నాకు ఈరా, నేను కోసి పెడతానా.
అరే మున్నా, ఏంట్రా ఈ పనులన్నీ నువ్వు చేస్తున్నావు? ఇళ్ళ పక్కన కూర్చో.
ఏంటి ఈరోజు ఏ పని చేయకూడదా? ఏరా నీకు ఎవరైనా సీమంతం చేస్తున్నారట మీ నాన్న?
చీ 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 చీ, ఏం ఫ్రెండురా నువ్వు, ఆడి పుట్టినరోజు కూడా మర్చిపోయావా? మళ్ళీ ప్రాణ స్నేహితులు ఇద్దరును.
ఓ నాయనో, ఇది పుట్టినరోజు రేపు కదా, ఇవాళ చేస్తున్నారేంటి? ఏం జరుగుతుందిరా మీ ఇంట్లో అసలు?
ఏంట్రా ఇవాళ 16 కదా, అయితే ఈడు పుట్టినరోజు రేపా?
అంకుల్ గారండి ఇవాళ 15 అండి బాబు, రేపు 16వ తారీఖు. ఈ ఎదవ పుట్టింది రేపండి. మీకు ఎలాగా తెలీదు, ఈ బుర్రతో కూడా తెలీదా? అవును మామ, నేను కూడా మర్చిపోయాను. ఉదయాన్నే నా బుర్ర తినేశారా, అందుకే కంగారులో మర్చిపోయాను రా. అమ్మా అబ్బా కొడుకులు ఇద్దరు ఒకలంటలేరా బాబు, బుద్ధి బుర్ర లేదు అసలు. ఆడి పుట్టినరోజు కోసం నా బిడ్డ తీశారు కదరా బాబు.
సారీరా మొన్న, అరే సారీరా రమేష్, ఏం చేస్తావు ఇంకా? అరే ఈ చికెన్ ఫ్రిడ్జ్ లో పెట్టిరా, రేపురా రమేష్, నువ్వు రేపురా.
ఏంటి ఎంత మొహమాట లేకుండా మొహం మీద చెప్పేస్తున్నాడు ఈయన? నాన్నగారు ఏంటండి ఇది, ఇంటికి పిలిచి ఇలా అవమానిస్తారా? ఆయన నా ఫ్రెండ్ అండి ఆడు, మీరు అలా చేయడం నాకు నచ్చలేదు. అరే రమేష్ నువ్వు ఉండు, తినేసి వెళ్ది కానీ.
సరే సర్లేరా. అరే రమేష్ నువ్వేం అనుకోకరే, అయినా మా కోడలు నీకు నచ్చవని అలాగ అన్నాను రా, నువ్వు ఏం ఫీల్ కాకు.
అరే మామ సిగ్గుపడకురా, దా నా పక్కనకి వచ్చా. నాన్నగారు ముందు కొట్టించండి. నాన్నగారు ఎందుకు ఏంటి స్పెషల్, ఏమండారు?
ఏమండానా, కాకరకాయ పులుసు వండాను రా, అది 3 రోజుల క్రితంది. ఆ రోజు నువ్వు ఇంట్లో లేవు, ఎక్కడికో బయటకు వెళ్ళావు. ఈ రోజు కుదిరిందిరా, కడుపు నిండా తినండి.
కాకరకాయ అమ్మా, ఛీ, ఇది కూర అంటారు ఎవడన్నా? ఇలాంటి కూర నా జీవితంలో తెలియదు. అయినా పచ్చి కాకరకాయ డైరెక్ట్ పులుసులో వేసేసి తినమంటారా? పోతారు రే, నాశనం అయిపోతారు.